CMR Jewelry inaugural offer. Flat 9% VA on gold ornaments, 12,500 off on purchase of 1 kg silver.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, హనుమత్ మరియు శ్రీ విద్యా ఉపాసకులు బ్రహ్మశ్రీ శివయోగి Sistla Jayashankar గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, నవరాత్రుల చివరాఖరికి మనం వచ్చేసినట్లే ఇంకా. అయితే చాలామంది కంప్లీట్గా ఈ నవరాత్రులు ఈసారి మనకు 10-11 రోజులు కానీ ఎప్పుడైనా 9 రోజులు అసలు మేము ఉపయోగించుకోనే లేదండి, అసలు కుదరలేదు మాకు ఈ 10 రోజులు కానివ్వండి 11 రోజులు కానివ్వండి నవరాత్రి పూజలు చేసుకోవడానికి అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. మరి అటువంటి వాళ్ళు ఒకటే బాధ, అరే ఇట్లాంటి ముఖ్యమైన రోజుల్లో అమ్మని మేము ఆరాధించుకోలేకపోయామే, మరి ఎట్లా ఉంటుంది మా పైన అమ్మవారి అనుగ్రహము అని చెప్పి. అటువంటి వారికి అమ్మ అనుగ్రహం ఉండాలంటే ఏదైనా విధానం ఉంటే వివరించండి.
తప్పకుండా అమ్మ. ఎవరైనా సరే ఒకవేళ ఏదేని కారణాల చేత అన్అవాయిడబుల్ సర్కమ్స్టెన్సెస్ మీరు అమ్మవారి పూజ చేయలేకపోయారు ఈ 9 రోజులు అంటే రియల్గా చేయని వాళ్ళు చాలామంది ఉంటారు.
అవును.
కానీ భక్తి ఉండి చేయాలని ఆసక్తి ఉండి ప్రతి సంవత్సరం చేస్తూ ఈ సంవత్సరం మేము చేయలేకపోయామని బాధపడే వాళ్ళకి కొంచెం బాధ ఎక్కువ ఉంటుంది.
అవును, నిజమండి.
సో అలాంటి వాళ్ళు విజయదశమి రోజు చక్కగా తలంటు స్నానాలు అవన్నీ చేసుకొని అమ్మవారిని మీ మనసుకు తగినట్టుగా అలంకరించుకొని మీకు తోచిన విధంగా స్తోత్ర పారాయణలు చేసుకొని లలితా సహస్రనామ స్తోత్రం చేసుకోవచ్చు, ఇంకా ఖడ్గమాల స్తోత్రం చేసుకోవచ్చు, లలితా త్రిశతి స్తోత్రత్నం చేసుకోవచ్చు, అష్టోత్తర శతనామావళి చేసుకోవచ్చు.
ఓకే.
ఇలా రకరకాలుగా మీకు కుదిరినవన్నీ, మీకు వచ్చినవన్నీ, మీకు అలవాటు ఉన్నవన్నీ అమ్మవారిని మనం ఏ రూపంలో ఆరాధించినా కూడా అమ్మవారి అమ్మవారే కాబట్టి మీకు అనుకూలమైన రూపంలో అమ్మవారిని ఆరాధించి మీకు నచ్చిన విధంగా మీకు చేతనైన విధంగా పూజ చేసి కాస్త ఆ రోజు మీరు విశేషమైన నైవేద్యాలు కనుక అమ్మవారికి పెట్టినట్టయితే అమ్మవారికి నైవేద్యాలు చాలా ప్రీతికరంగా ఉంటాయి. ఈ నైవేద్యాలని మీరు క్వాంటిటీ అంటే ఇన్ని రకాలు చేయాలా అనేది కాకుండా ఒక 8 రకాల నైవేద్యాలు నేను చెప్తాను. ఈ 8 రకాల నైవేద్యాలు కూడా అమ్మవారికి చాలా ప్రీతికరమైనవి, ఇష్టమైనవి.
ఓకే.
లలితా సహస్రనామ స్తోత్రంలో కూడా ఆ నామాలు వస్తాయి అన్నమాట.
ఈ
నైవేద్యాలకు సంబంధించిన నామాలు.
ఆహా.
సో ఆ నైవేద్యం పెట్టి మామూలుగా మీరు అన్నం, పప్పు, కూర పులుసు ఇవి ఎలాగో ఉంటాయి, గారెలు ఇవన్నీ మామూలుగా ఉంటాయి కదా, పిండి వంటలు ఉంటాయి.
అవును.
ఇవి కాకుండా ఈ నైవేద్యాలను స్పెషల్గా కొంచెం కొంచెం క్వాంటిటీ అయినా సరే, అమ్మో ఇన్ని వండుకుంటే ఎవరు తింటారండి. ఇప్పుడు ఇవాళ రేపు సమస్య ఏంటంటే అమ్మవారికి నైవేదించాలంటే వండినాక ఎవరు తినాలి, వృధా అయిపోతాయి అనే ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది.
వృధా అయిపోతాయి కదా మళ్ళీ.
అందుకని కొంచెం కొంచెంగా అయినా సరే మీరు ఈ నైవేద్యాలు అమ్మవారికి మనస్ఫూర్తిగా చేసి అమ్మవారు ఆరగించాలి, అమ్మవారు మా ఎడల ప్రీతిని చూపించాలి అని అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ ప్రసాదాల్ని తయారు చేసి అమ్మవారికి నివేదించినట్టయితే అమ్మవారు మీరు ఈ 10 రోజులు కూడా దసరా నవరాత్రులను చేసిన ఫలితాల్ని మీ ఖాతాలో వేసి మిమ్మల్ని అనుగ్రహిస్తుందని ఖచ్చితంగా చెప్పచ్చు.
మరి ఇంకా ఆలస్యం ఎందుకు గురుగారు, ఆ నైవేద్యాలు ఏంటో కూడా చెప్పేద్దాం.
తప్పకుండా ఫస్ట్ ఖచ్చితంగా మీరు చేయాల్సిన నైవేద్యం పులిహార, అమ్మవారికి ప్రీతికరమైంది. హరిద్రాన్నైకరసిత హాకిని రూపధారిణి అని నామం. హరిద్రాన్నం అంటే పసుపన్నం, అంటే పులిహోర.
పసుపు.
ఏంటి పులిహోర అమ్మవారికి చాలా ప్రీతికరం.
ఓకే.
నెంబర్ 1 పులిహోర. నెంబర్ 2 కదంబం. కదంబం అంటే అన్ని రకాల కూరగాయలు వేసి అది ఒక సాంబార్ అన్నంలాగా కదంబం అంటారు.
కూరగాయలు. అవును.
ఈ కదంబం కూడా అమ్మవారికి చాలా ప్రీతికరం. అందులో గుమ్మడికాయ ఖచ్చితంగా ఉండాలి.
ఓకే.
గుమ్మడికాయ, చిలకడ దుంప, దోసకాయ, ఇంకా మీరు ఏమైనా వేయచ్చు.
ఓకే.
అన్ని రకాల కూరగాయలు వేసి సాంబార్ అన్నంలాగా చేస్తే అమ్మవారికి అది చాలా ప్రీతికరం. అలాగే దద్దోజనం. దద్దోజనం అంటే పెరుగన్నం.
పెరుగు.
పెరుగన్నంలో పోపు వేయటం, కొత్తిమీర కొన్ని మిరియాలు వేసి పోపు వేస్తే అది దద్దోజనం.
అవును.
దధ్యన్నాసక్త హృదయాయ నమః అని అమ్మవారికి నామం ఉంది. దధ్యన్నం అంటే అమ్మవారికి ప్రీతికరం.
ఓకే.
అట్లాగే నెయ్యన్నం. నెయ్యన్నం అంటే ఆజ్యం. ఆజ్యం అంటే నెయ్యి కలిపిన అన్నం నివేదించడం,
అంటే నార్మల్ రైస్‌లోనే నెయ్యి కలిపి.
నెయ్యి కలిపిన అన్నం.
ఓకే.
అట్లాగే పెసర పొంగలి. పెసర పొంగలి అంటే హాట్ పొంగలి. పొద్దున పూట టిఫిన్స్లో చేసుకుంటుంటారు, స్వీట్ కాదు, హాట్ పొంగల్ అంటే పెసరపప్పు అన్నాన్ని కలిపి ఉడికిచ్చి అందులో మిరియాలు, నెయ్యి వేసి, జీడిపప్పులు అన్నీ వేసి చేస్తారు, పొంగల్ అంటారు.
స్వీట్ కాదు. ఓకే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎక్కువగా తమిళనాడు అటు సైడ్ ఎక్కువగా తమిళనాడు, కర్ణాటక ఎక్కువ చేస్తారు.
అవును.
సో ఈ పొంగల్ కూడా అమ్మవారికి చాలా ఇష్టం.
హ్మ్.
అంటే ముద్గౌదనాసక్త చిత్త.
ఓకే. హ్మ్.
ముద్గం అంటే పెసరపప్పుతో వండిన అన్నం, ముద్గాన్నం అంటారు దీన్ని సంస్కృత భాషలో ముద్గాన్నం అంటారు.
ఓహ్! ఆహాహా! ముద్గాన్నం.
ఆ ముద్గాన్నం అమ్మవారికి చాలా ప్రీతికరం.
హ్మ్.
అట్లాగే పాలతో చేసిన పాయసం.
పాలు బెల్లం కానీ పంచదార కానీ వేసి చేసిన పాలు నెయ్యి వేసి చేసిన పాయసం.
ఓకే. ఏదైనా పర్లేదు.
పాయసాన్న ప్రియాయి నమః అని అమ్మవారికి నామం ఉంది.
హ్మ్.
అట్లాగే గుడాన్నం అంటే బెల్లంతో చేసిన పాయసం, అంటే దాంట్లో పాలు పోయరు, మళ్ళీ బెల్ల పాయసం.
హ్మ్. ఆహా! ఓకే.
గుడాన్న ప్రీత మానసాయే నమః అంటారు అమ్మవారికి, గుడాన్నం ఇది.
హ్మ్.
అట్లాగే గారెలు, గారెల్లో మళ్ళీ కొంచెం తేనె వేసి తేనె గారెల్లాగా చేయొచ్చు, అదొక రకంగా పెట్టచ్చు.
హ్మ్. ఓహ్! హ్మ్. హ్మ్.
అట్లాగే గారెల్ని పెరుగులో వేసి ఆవళ్ళలాగా పెట్టచ్చు.
పెరుగు గూడా. అవును.
ఈ నివేదనలన్నీ అమ్మవారికి మనం భక్తి శ్రద్ధలతో ఆ రోజు సమర్పించినట్టయితే, అంటే మీరు శ్రమ అనుకోకుండా ప్రీతికరంగా అమ్మవారు తినాలి అని చెయ్యాలి.
హ్మ్. ఓకే.
ప్రీతికరంగా అంటే అబ్బా ఇంత పని అయిపోయింది, ఇంత పని ఎక్కువైపోయింది వాళ్ళ అని బాధపడుతూ చేసుకోకూడదు.
హ్మ్.
మీకు భక్తి ఈ 10 రోజులు నేను అమ్మవారి అనుగ్రహాన్ని మిస్ అయ్యాను, కొన్ని కారణాల వల్ల నేను సరిగ్గా పూజ చేసుకోలేకపోయాను, నాకు ఆఫీస్లో సెలవు దొరకలేదు, లేకపోతే పనుల మీద ఎక్కడికి వెళ్ళాల్సి వచ్చింది, లేదా ఇంక వేరే ఏదో అడ్డంకి వచ్చింది, ఏదో ప్రాబ్లం వచ్చింది, అనేక రకాల అవాంతరాలు.
హ్మ్.
అమ్మవారి నవరాత్రులు నిర్వహించడం అనేది అంత తేలికైన విషయం కాదు.
అంటే కావాలనే ఆటంకాలొస్తుంటాయంటారా?
కావాలని ఆటంకాలు రావు, అమ్మవారికి పరీక్షలు అయితే ఉంటాయి.
హ్మ్. ఓకే. ఓకే.
అయితే అమ్మవారి అనుగ్రహం మన మీద, అమ్మవారి దృష్టి ప్రసరణ మన మీద ఉన్నప్పుడేగా పరీక్ష పెడుతుంది ఆవిడ.
వాస్తవం.
కాబట్టి దాన్ని గ్రహించుకొని ఆ పరీక్షలన్నింటినీ నెగ్గి మనం కనుక అమ్మవారికి విజయదశమి రోజు ఈ నివేదనలన్నీ చేసి చక్కగా మనస్ఫూర్తిగా పూజ చేసుకొని మీరు దండం పెట్టుకున్నట్టయితే, అమ్మా వచ్చే సంవత్సరం శరన్నవరాత్రుల్లో నేను తప్పకుండా ఎటువంటి ఆటంకాలు లేకుండా నేను పూజ చేసుకుంటాను, నిన్ను మరవను, నీ పాదాలే నాకు శరణు అని చెప్పి మనస్ఫూర్తిగా మీరు వేడుకున్నట్టయితే ఆ శ్రీమాత యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం మీకు లభించి విజయాలన్నీ సంప్రాప్తిస్తాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. రక్ష. హ్మ్. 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 ఓకే. గురుగారు, ఇప్పుడు ఒక చిన్న డౌట్. ఏ పని చేసినా గూడా మనం ఖచ్చితంగా గణపతికి నమస్కరించుకొని మొదలు పెట్టాలంటారు గదా! ఇప్పుడు ఇట్లా నవరాత్రుల పూజలు ఇలాంటివి చేసేటప్పుడు గూడా గణపతికి ఆరాధించుకున్నాకే చేయాలి.
ఎప్పుడైనా సరే ఫస్ట్ గణపతికే పూజ, గణపతికే పూజ చేయాలి.
హ్మ్.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన శృణ్వన్నోతిభిః సీదసాదనం ప్రణో దేవి సరస్వతి వాజే విర్వాజినీపతి దీనావపిత్రియవతు అని గణపతిని తర్వాత సరస్వతీదేవిని నమస్కరించుకున్న తర్వాతే మిగతా ఎవరికి సంబంధించిన పూజలైనా చేస్తారు.
ఓహ్!
ఇలా మనం విజయదశమి రోజు చేస్తున్న ఈ పూజా విధానంలో కూడా ముందుగా చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
ఏ పూజ అయినా సరే. ఏ పూజ అయినా సరే స్టార్టింగ్ ఈ గణపతిని పూజించాల్సిందే, సరస్వతీదేవి అమ్మవారిని స్మరించుకోవాల్సిందే. ఎందుకంటే బుద్ధిని, జ్ఞానాన్ని, విద్యని ప్రసాదించే ఆ చదువుల తల్లిని స్మరించుకున్నట్టయితే మనం చేసే పూజల్లో ఎటువంటి లోపాలు జరగకుండా, ఎటువంటి దోషాలు దొరలకుండా కరెక్ట్గా చేస్తాము.
సంతోషం గురువుగారు. నిజంగా చాలా మందికి ఉంటుంది, అంటే ఒక చిన్న ఎక్కడో ఒక ఇబ్బంది, అరే నేను ఈ సంవత్సరం చేసుకోలేకపోయానని. అటువంటి వాళ్ళకు ఒక మంచి విధానాన్ని తెలియజేశారు. ధన్యవాదాలు.
ఆయుష్మతి భవ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.